మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఉదయం తొమ్మిది గంటల సమయం. కాలింగ్ బెల్ మోతకి తలుపు తెరిచింది సుజాత. వచ్చింది పని మనిషి రంగమ్మ. పక్కనే దాని కూతురు నాలుగేళ్ల రమ్యని చూడగానే సుజాత కనుబొమ్మలు ముడుచుకున్నాయి. నీకెన్నిసార్లు చెప్పానే దాన్ని నీతో తీసుకురావద్దని. అది నువ్వు పనిచేస్తున్నంతసేపు నా దుంప తెంచుతుంది. అవి ఇవి లాగుతూ ఉంటే దానికి నేను కాపలా కాయలేను అంటూ రుసరుసలాడింది. నేను ఇంట్లోనే ఉండమంటానమ్మా, కానీ అదే మీ పాపతో ఆడుకుంటానని మారం చేస్తుంటే తీసుకువచ్చాను. దానికి మీ పాప అంటే ప్రాణం అమ్మగారు అని చెప్పింది రంగమ్మ. సుజాతకు రమ్యను చూస్తేనే చిరాకు. అది పని మనిషి పిల్ల అంటే ఎవరూ నమ్మరు. రంగమ్మ దాన్ని నీట్గా తయారు చేస్తుంది. దాంతో అది కుందనపు బొమ్మలా ఉంటుంది. అంతేకాకుండా సుజాత పుట్టి పెరిగింది పల్లెటూరు కావడం వల్ల ఆమె తల్లి భావాలు ఆమెకి అలవాటయ్యాయి. పని మనుషులను వంటింట్లోకి రానియదు ఆమె తల్లి. పెళ్ళైన కొత్తలో సుజాత సిటీకి కాపురానికి వచ్చింది. ఇక్కడ వాతావరణం, మనుషుల మనస్తత్వాలు ఆమె జీర్ణించుకోలేకపోయింది. రోజులాగే ఆ రోజు కూడా రమ్యను చూసి చిరాకు పడిపోతూ రంగమ్మకి గిన్నెలు వేసి బెడ్రూంలోకి వెళ్ళింది. బయటికి వెళ్లేందుకు సిద్ధమవుతున్న భర్త వేణు ఏమైందని అడిగాడు. ఏం లేదు, తనతో పాటు తన కూతుర్ని కూడా తీసుకొచ్చింది రంగమ్మ. వద్దంటే వినదు, మన పాపతో ఆడుకుంటుందట. నాకేమో అది పాపను ముట్టుకోవడం ఇష్టం లేదు. మన కులం ఏమిటి, దాని కులం ఏమిటి అంది చిరాగ్గా. దానికి వేణు మాట్లాడుతూ, ఇంకా ఈ రోజుల్లో కులాలేమిటి, నీకు చాదస్తం పెరిగిపోతుంది. ఈ ప్రపంచంలో ఉన్నది రెండే కులాలు, మంచివాళ్లు చెడ్డవాళ్లు. ఈ సత్యాన్ని నువ్వు ఎప్పుడు గ్రహిస్తావో అన్నాడు. అతని మాటలకి సుజాత మూతి ముడుచుకుంది. నేను పాతకాలం దాననా మీ అభిప్రాయం అంది. రమ్య ఒక్కతే ఒక మూల బెరుగ్గా నిలబడి ఉంది. వేణు దాని దగ్గరగా వెళ్ళి, ఏం రమ్య, పాపతో ఆడుకోవడానికి వచ్చావా అన్నాడు. ఆ మాటకి రమ్య ముఖంలో ఆశ్చర్యం తొంగి చూసింది. బిడియంగా అక్కడి నుండి వెళ్ళబోయింది. వేణు దాన్ని ఆపాడు. కూర్చో, పర్వాలేదు అన్నాడు. దాని కళ్లలో ఆనందం కనబడింది. ఇంతలో వంటగది నుంచి వచ్చింది సుజాత. అయ్యయ్యో, అదేమిటండి దాన్ని సోఫాలో కూర్చోబెట్టారు, మీకేమైనా మతిపోయిందా అంటూ అరిచింది. వేణు గిరుక్కుని వెందిరిగాడు. ఏం పని మనుషులు మనుషులు కారా అన్నాడు కోపంగా. అయితే మాత్రం ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి కరుగ్గా అంది సుజాత. నిన్నని ఏం లాభం, నేనిలా పెంచిన మీ అమ్మా నాన్నల్ని అనాలి అన్నాడు వేణు కోపంగా. సుజాత మాటలు ఊహ తెలిసిన రమ్యకి అర్థమయ్యాయి. వెంటనే సోఫాలో నుండి లేచి పక్కన నిలబడింది. పర్వాలేదు, పాపతో ఆడుకో అని చెప్పి, సుజాత తలుపు వేసుకో, నేను బయటికి వెళ్తున్నాను. మా ఫ్రెండు పన్నెండు గంటలకు భోజనానికి వస్తున్నాడు, రెడీ చేసి ఉంచు అంటూ బయటికి నడిచాడు వేణు. ఇంతలో పని మనిషి రంగమ్మ వచ్చి, అమ్మా పనైపోయింది, మా రమ్యని ఇక్కడే ఉండనియ్యండి, నేను వేరే ఇంట్లో పని ముగించుకుని గంటలో వచ్చేస్తాను అంటూ వెళ్ళిపోయింది రంగమ్మ. సుజాత చిన్న కూతురు ఏడు నెలల అన్విత చుట్టూ వేసిన ఉన్న బొమ్మలతో ఆడుకుంటుంది. భర్త స్నేహితుడు భోజనానికి వస్తాడని తెలిసిన సుజాత వంట పనిలో మునిగిపోయింది. కొద్దిసేపటికి హాల్ తలుపు వేయని సంగతి గుర్తుకొచ్చి గబగబా వచ్చింది. అక్కడ బొమ్మల మధ్య ఉండాల్సిన చిన్న పాప అన్విత కనిపించలేదు. ఆమె గుండె గుబేలుమంది. పరుగు పరుగున బయటికి వెళ్ళి చూసింది. అన్విత పాక్కుంటూ వెళ్ళిపోయినట్లుంది. హాలు బయట వీధి గుమ్మం మెట్ల దగ్గర దాదాపు అంచున కదులుతూ కనిపించింది. దానికి దగ్గరలో రమ్య నిలబడి ఉంది. అన్విత మెట్ల మీద నుంచి దొర్లి రోడ్డు మీద పడిపోవడానికి వెంట్రుక వాసిలో ఉంది. ఆ దృశ్యం చూసి సుజాత వణికిపోయింది. ఎలాగో గొంతు పెగిల్చుకుని రమ్య రమ్య పాపని పట్టుకో అని గట్టిగా అరిచింది. రమ్య వెంటనే అలర్ట్ అయ్యి అన్వితను ఒక పక్కకి లాగింది. వెంట్రుక వాసిలో పెద్ద ప్రమాదం తప్పిందని పాపని గుండెలకు హత్తుకుంది సుజాత. రమ్య వైపు అప్రయత్నంగా చూసింది. ఆమె మనసులో రమ్యపై అనూహ్యమైన భావవీచిక ఏదో మొదలైంది. ఇన్నాళ్ళు రమ్య పట్ల ఎంత అనుచితంగా ప్రవర్తించానో అనుకుంది. సిగ్గుతో లోలోన బాధపడింది. ఈ క్షణంలో రమ్య లేకుంటే తన పాప పరిస్థితి ఏమయ్యేదో ఆలోచించుకుని పశ్చాత్తాపపడింది. వెంటనే రమ్యని పాపని తీసుకుని లోపలికి వెళ్ళింది. ఎక్కువ తక్కువ అనే తారతమ్యాలన్నీ ఒక్కసారిగా పటాపంచలు అయిపోయాయి. మనస్ఫూర్తిగా పాపని రమ్యని ఇద్దరిని ఎత్తుకుని సోఫాలో కూర్చోబెట్టింది. అప్పుడే వచ్చిన వేణు ఈ దృశ్యం చూసి ఆశ్చర్యపోయాడు. ఆమెలో మార్పును అతను స్వాగతించాడు.